Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని బ్రహ్మదత్తునితో వివాహము. నూర్గురు కన్యలను తండ్రి పాదములకు నమస్కరించి ఇట్లు చెప్పినారు. రాజా, సర్వాత్మకుడు వాయువు చెడు మార్గములు అవలంబించి మమ్ము బెదిరింపచూచాడు. అతడు ధర్మము విడిచి మాట్లాడినాడు. మేము తండ్రి చాటు పిల్లలము, స్వేచ్ఛగా వివాహమాడము. మా తండ్రిని అడిగి మమ్ము వివాహమాడమనగా మా మాటను లెక్క చేయక పాపాత్ముడతడు మమ్మిట్లు శపించినాడని తెలియచెప్పినారు. పరమధర్మాత్ముడైన రాజు కుమార్తెల మాటలు విని వారితో, మీరు గొప్ప ఓర్పును చూపినారు. మీరందరూ ఐక్యముతో వంశగౌరవము నిలబెట్టారు. మగవానికి గాని స్త్రీకి గాని ఓర్పు అలంకారమైనది. దేవతలకు ఓర్పు తక్కువ. మీరు చేయసఖ్యముగాని పని చేశారు. ఓర్పే దానము, సత్యము యజ్ఞకూడనై ఉన్నది అని పలికి వారిని విడిచి మంత్రులతో ఆ కన్యల వివాహము గూర్చి ఆలోచన చేశాడు. తగిన దేశకాలములలో తగిన వానికిచ్చి వివాహము చేయవలనని చూచుచుండగా గొప్ప తేజస్శాలి ఊర్ధ్వరేతస్కుడు శుభప్రదమైన నడువడి గలవాడైన చూలి అనువాడు తపస్సు చేయుచుండెను. తపస్సు చేయువానికి గంధర్వ స్త్రీ సేవ చేస్తున్నది. ఆమె పేరు సోమద. ఊర్మిళాను నామె కుమార్తె. ఆమె ఆయా మునికి నమస్కరించి సేవ చేయుచున్నది. కొంతకాలమునకు ముని ఆమె సేవకు సంతోషించి నీకిష్టమైన దానిని కోరుకోమన్నాడు. అప్పుడు గంధర్వకాంత బ్రహ్మ తేజస్సు కలిగి తపస్సంపన్నుడై ధార్మికుడైన కుమారుణ్ణి నాకు అనుగ్రహించమని కోరినది. మరియు నాకు భర్త లేడు, నేనెవనికి భార్యను కాను, నాకు పుత్ర సంతానం అనుగ్రహింపుమని కోరింది. ప్రసన్నుడైన చూలి మహర్షి తన మనస్సంకల్పముచే జన్మించిన సర్వోత్తముడైన తపస్శాలియగు బ్రహ్మదత్తుడను కుమారుని ఇచ్చాడు. ఆ బ్రహ్మదత్తుడు రాజై కాంపిల్యాను నగరములో స్వర్గములో దేవేంద్రుని వలె నుండెను. కుశనాభ మహారాజు తన నూర్గురు కన్యలను బ్రహ్మదత్తునికి ఇయ్యదలిచాడు. అప్పుడు రాజు బ్రహ్మదత్తుణ్ణి పిలిచి పరమ సంతోషముతో తన కుమార్తెలందరూ వానికిచ్చి వివాహం చేశాడు. బ్రహ్మదత్తుడు ఒక్కొక్క కన్య చెయ్యి పట్టుకుని అందరూ వివాహం చేసుకున్నాడు. అతడు తాకినంతనే ఆ కన్యలందరూ తమకు రూపము పొట్టితనము పోయి దివ్య సౌందర్యవతులు అయ్యిరి, మనోవ్యధ లేని వారయ్యిరి. అప్పుడు నూర్గురు కన్యలు గొప్ప శోభ కలవారయ్యిరి. కుశనాభ మహారాజు వాయుశాపం నుండి విముక్తునందిన తన కుమార్తెలను చూచి పరమానందభరితుడయ్యాడు. వివాహం చేసుకుని రాజైన బ్రహ్మదత్తుణ్ణి కుశనాభ మహారాజు భార్యలతో ఉపాధ్యాయ గణముతోడను ఆదరముతో పంపివేశాడు. గంధర్వకాంత అయిన సోమద తన పుత్రుని ప్రభావమును చూచి తన కోడళ్లను మాటికి మాటికి తాకి అభినందించినది.
మరియు కుశనాభుని ప్రశంసించినది. Thank you friends. బ్రహ్మదత్తునితో వివాహం అధ్యాయం పూర్తయినది. నెక్స్ట్ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.